ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి మహిళను లక్షాధికారిని చేయాలన్నదే జగనన్న ప్రభుత్వం లక్ష్యమని ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా వరికుంటపాడు తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో వైఎస్సార్ నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేశారు. పొదుపు మహిళలతో కలిసి ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి చిత్రపటానికి ఆయన పాలాభిషేకం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్సార్ ఆసరా మూడు పాయింట్ ముప్పై ఆరు కోట్లు, బ్యాంకు లింకేజీ తొమ్మిది వేల మూడు వందల తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు కోట్లు, వైఎస్సార్ చేయూత మూడు వందల ఇరవై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల చెక్కులను పొదుపు మహిళలకు అందజేసినట్లు తెలిపారు. అయితే సమావేశం ముగిసేసరికి మధ్యాహ్నం కావడంతో భోజన సౌకర్యం సక్రమంగా ఏర్పాటు చేయకపోవడంతో అధికారులు, ప్రజాప్రతినిధుల తీరుపై మహిళలు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ A M C chairman Sheikh Ali Ahmed, A P M Vaina Ruthu, M P D O Chevuri Sridevi, గ్రామ సర్పంచ్ కొండెపోగు దిలీప్ కుమార్, ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, పొదుపు మహిళలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
చాలా నీతి నిజాయితీగా మనము ఉదయగిరి కాన్స్టిట్యున్సీని మెగు మెరుగుపరచాలా, అందరినీ ప్రజా జీవితాన్ని చక్కదిద్దాలా అంటే ఎలా అని ఆలోచించారు. ఇక్కడ వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకుంటేనే, విద్యావంతులు అయితేనే, వీళ్ళు తెలివిగలవాళ్ళు అయితేనే ఇక్కడ ప్రజలకి ప్రపంచాన్ని గురించి తెలుస్తుంది. కాబట్టి మనం ఏమైనా సరే వీళ్ళని విద్యావంతులుగా చేయాలనే ఉద్దేశంతో మా అన్నగారు ఫస్ట్ డిగ్రీ కాలేజీ పెట్టించడం జరిగింది. ఆ డిగ్రీ కాలేజీ కాకుండా అంతటితో ఆగకుండా పద్దెనిమిది హై స్కూల్స్, పన్నెండు అప్పర్ ప్రైమరీ స్కూల్స్, మొత్తం విద్య మీదనే ఆయన ఆలోచన అంతా విద్య మీదనే పెట్టి ప్రతి ఒక్కరు చదువుకున్నప్పుడు మంచి చెడు గ్రహించగలరు. కాబట్టి మంచి చెడు గ్రహించినప్పుడు ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడు చెడ్డవారు అనేది తెలుసుకున్నప్పుడు మంచి వాళ్ళనే వాళ్ళు ప్రోత్సహిస్తారు. అటువంటి టైంలోనే మనకు ఇక్కడ ఒక అభిమానం, ఆదర్శం ఉంటుంది అనే పద్ధతిలో ఆయన ఆలోచించి ఈ విధంగా చేయడం జరిగింది. తర్వాత ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెట్టారు. ఆ ఇంజనీరింగ్ కాలేజీలో సుమారుగా ఎక్కడికి పోయినా సరే ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఒక ఊరికి పది మంది ఇంజనీర్లైనా ఉన్నారు. వాళ్ళు ఈరోజు ప్రతి ఇంజనీరు కూడా లక్ష నుంచి రెండు మూడు లక్షల వరకు సంపాదించే పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ఈ విధంగా మేము ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా ఏ విధంగానైనా సరే అందరినీ విద్యావంతులను చేయాలనే ఆలోచనతో మా అన్నగారు రాజమోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచించారు. తర్వాత నేను ఈరోజు ఇక్కడికి రాజకీయంలోకి రావడానికి కారణము మా అన్నగారు రాజమోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా రాజా, మనం ఉదయగిరి కాన్స్టిట్యున్సీలు వదలకూడదు, ఇది మన సొంతం, మా ఈ ప్రజలు మనల్ని ఆదరిస్తున్నారు, వాళ్ళని మనం మధ్యలో వదిలేయటం కరెక్ట్ కాదు అనే పద్ధతిలో ఆయన గట్టిగా నాకు చెప్పడం జరిగింది. తర్వాత నేను ఆలోచించి అన్న మాట ప్రకారం నేను ఒప్పుకోవటం జరిగింది. నాకు ఏ బరువు బాధ్యతలు ఏమీ లేవు. నాకు ఇద్దరు కొడుకులు, మా బిజినెస్లు పిల్లలకి అప్పచెప్పాను. నేను ఏమి చేసినా సరే ఇక్కడికి మీకు సర్వీస్ చేయటానికే వచ్చా. నేను ఇక్కడ మిమ్మల్ని మోసం చేసి ఏదో రాజకీయంగా సంపాదించుకోవాలనే ఆలోచన నాకు కానీ మా అన్నలకు కానీ ఎవరికి లేదు. ఇక్కడ ఎవరు పోటీ చేసినా సరే మా మధ్యలో మధ్యలో గ్యాప్లో ఒకరు ఇద్దరు పోటీ చేశారు. వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా రూపాయి పెట్టి పది రూపాయలు సంపాదించుకోవాలనే ఆలోచనతో వచ్చిన వాళ్లే. మా సొంత డబ్బులు పెట్టి మేము ఈ విధంగా తాలూకాలో ప్రతి ఒక్కళ్ళు బాగుపడాలా, ప్రతి ఒక్కళ్ళు విద్యావంతులు కావాలనే పద్ధతిలో ఆలోచించింది మా అన్నగారు. అదే మార్గంలో నేను కూడా నడుచుకుంటానని మీకు ప్రమాణం చేస్తున్నా. తర్వాత ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నేను నిలబడుతున్నాను. మీ పవిత్రమైన ఓటు మా ఇద్దరికి వేసి మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass.